ఈరోజు నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను, మనుషుల జ్ఞానాన్నే కదా, మనుషుల జ్ఞానాన్నే కదా ఆధారం చేసుకొని నువ్వు దానికి భక్తిని బులిమి, భక్తి రంగు బులిమి ఈ రోజున కొనసాగాలని ప్రయత్నం చేస్తున్నావే. మీ విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకొని నడవద్దు, దేవుని వాక్యం సూచిస్తుంది. అందరు చెప్పండి, నా విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకొని ఉండకూడదు. లోక జ్ఞానం నా భక్తికి పుయ్యకూడదు నేను. అవునా కాదా? లౌకిక ఆత్మనుగాక పైనుండి బోధించబడుతున్నటువంటి విషయాలు, పైనుండి బోధించబడుతున్న విషయాలు, పైనున్న దేవుడు బోధించినటువంటి వాక్యాలు, ఇవన్నీ పరిశుద్ధ మాటలు. ఒకడి ఊహను బట్టి కలిగినటువంటి లేఖనం కాదు ఇది. ఆయా సందర్భాలలో, ఆయా కాలమానాలలో దేవాది దేవుడు మనుష్య జాతికి అందించినటువంటి సూచనలు ఇవి. మీరు ఈ భూలోకంలో ఇది ఈ ప్రకారం మీరు నడిస్తే మన మాతృభాషలో ఇవ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథం, ఈ గ్రంథ ప్రకారం మీరు నడవాలని పైనున్న దేవుడు మనకు అందించినటువంటి సూచనల ప్రకారం చేయకుండా దీనికి కలపడం, లేకపోతే వీలు కాకపోతే దీని నుండి తీసేయడం. మీ కుటుంబంలో ఎన్నిసార్లు ఇట్లాంటివి జరిగాయి? మీ జీవితంలో ఎన్నిసార్లు వాక్య వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు మీరు భక్తి కోణంలో ఏకీభవించారో మీరు ఆలోచన చేయండి. ఈరోజు నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. కొన్ని కొన్ని సందర్భాలలో సంఘం ఆడమన్నట్టుగా మేము ఆడనందుకు వ్యతిరేక భావం చూపించి నా గురించి చెడ్డ చెడ్డగా మాట్లాడుకొని చెడ్డ ప్రచారాలు చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను చెప్తున్నాను, వాక్య విరుద్ధంగా నడవాలనుకున్న ఎంతమందినన్నా నేను వదులుకుంటాను, కానీ నాకు మోక్షం ఇవ్వాల్సినటువంటి దేవుణ్ణి మాత్రం నేను వదులుకోలేను. దేవునికి మహిమ కలుగునుగాక. ఉంటే కరెక్ట్గా ఉందాం, దేవునిలో నులివెచ్చగా ఉండడానికి వీలు లేదు అని నేను మీకు మనవి చేస్తున్నాను. ఇక్కడ మనం గమనిస్తే మళ్ళీ చూడండి, పైనుండి దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొందుకోవాలి. దేవుని యొక్క ఆత్మ లేకపోతే ప్రతి ఒక్కళ్ళం కూడా ఇట్లాగే ఆలోచిస్తాం, అన్ని కలపాలని ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటో తెలుసా? అయ్యా, లౌకిక ఆత్మ నాకొద్దు, లోకాత్మ నాకొద్దు, లోక జ్ఞానం నాకొద్దు, మనుషుల జ్ఞానం నాకొద్దు. నేను భూలోకంలో ఉండి పరలోకానికి రావాలని ఆశపడుతున్న మనిషిని కాబట్టి పరలోకంలో ఉన్న నువ్వు, మార్గమై ఉన్న నువ్వు, నువ్వు చెప్పిన ప్రకారం నేను చేస్తాను, కానీ నా సొంత పెత్తనాలు చేసి నీ భక్తిని నేను కొనసాగించడానికి నాకు ఇష్టం లేదు ప్రభువా. ఈ జ్ఞానాలన్నీ చచ్చిపోయేటట్టుగా చెయ్యి, ఈ జ్ఞానాలన్నిటికీ నేను అతీతంగా జీవించగలిగే వెసులుబాటు నాకు దయచేయి, నీ పరిశుద్ధ ఆత్మ అభిషేకం నాకు ఇవ్వయ్యా అని మనం ప్రార్థన చేసుకోవాలి.
అంతేగాని ఒక్కొక్క మనిషి ఒక్కొక్క సంవత్సరం, అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? ప్రతి చోట కూడా ప్రతి చోట కూడా ఈ మధ్య ఎవరో గుండు చేయించుకొని నా దగ్గరికి వచ్చారు. ఎక్కడ చేయించామంటే పలానా చర్చి. ఏమండి, గుండు చేయించడానికి చర్చి అవసరమా? మీరు ఎవరైనా తీసుకొని రండి, జుట్టు పెంచుకొని నేను చేస్తానేమో చూస్తాను. ఓపుకుంటే చేసేసుకోండి. కరోనా సీజన్లో అన్ని షాపులన్నీ బంద్ ఉంటే ఎవరి కటింగ్ వాళ్ళు చేసుకోలేదా? ఈరోజు నాకు జ్ఞాపకం చేసుకుందాం, పుట్టెంటుకలంట. మళ్ళీ మేము కూడా అయ్యగారులు కూడా దానికి ఏం చేస్తున్నారు తెలుసా అండి? మూడు కత్తెరలు. మూడు కత్తెరలు కాదు, మేనమామ ఎక్కడా, అబ్బాయి మేనమామ ఎక్కడ, రండి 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 మీరేయండి. పుట్టుకతోని పండ్లు వస్తే మెడలో పేగేయాలంట, బొటనేలతో నా పండ్ల మీద దన్నియ్యాలంట. మళ్ళీ దీనికి ఒక ప్రార్థన, మళ్ళీ ఈ ప్రార్థనకి తలకాయ మీద ముసుగేసుకోవడం. ఏమనిపిస్తుందండి మీకు? పైనున్న పరిశుద్ధుడికి నేను చెప్పింది వేరే కదా, నేను రాపిచ్చిన బైబిల్ వేరేగా, నేను నిల నేను పంపిన సేవకుడు వేరేగా, నా ఆధీనంలోనే ఉండి చెప్పాడుగా, వీళ్ళకేంటి ఎట్లా అర్థమైంది, వీళ్ళేంటి ఇట్లా చేస్తున్నారని దేవుడు బాధపడుతూనే ఉన్నాడు. అందుకే ఇంకా రాకడ రాకముందే, నీవు చావకముందే దేవుడి మాటలు ఎందుకు వినిపిస్తున్నాడో తెలుసా అండి? ఇక నన్న లోకాన్ని భక్తిలోనికి తీసుకురాబాకండి, బైబిల్లోనికి నీ జ్ఞానం తీసుకురాబాకండి, తీసుకురాబాకండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వాక్యానుసారంగానే పాటిద్దాం.